హాయ్, బాగున్నారా అందరూ? నేను ఇప్పుడు palakura pakodi చేస్తున్నా. 4 కట్టల palakura కోసి మంచిగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు శనగపిండి వేస్తా, 2 గుప్పిళ్ళు అంటే 2 పిడికిళ్ళు. ఇంత శనగపిండి, జీలకర్ర, కొంచెం మిరియాలు దంచి పెట్టుకున్నాయి. మళ్ళీ కొంచెం అల్లం వెల్లిగడ్డ, చిన్న రేపు ఇంటికి పోయినప్పుడు తేవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ, కొంచెం అంత కొబ్బరి పొడి టేస్ట్ కోసం, ఎందుకంటే కొబ్బరి వేసుకుంటే ఒంటికి ఆరోగ్యానికి మంచిది. సరిపడా ఉప్పు, తగినంత కారం, ఎందుకంటే మనం తినేంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. పాలకూర కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి. 1 స్పూన్ కారం. ఇవి అన్నీ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపిన మసాలా పొడి, కారం. ఇప్పుడు కొంచెం ధనియాల పిండి, కొంచెం ఒక అర స్పూను. ఇవన్నీ కలుపుకోవాలి మొత్తం పాలకూరను మంచిగా అన్నీ కలిసి ఉండాలి. కొంచెం తక్కువ అయితే శనగపిండి కలుపుకోవచ్చు, ఎందుకంటే మసాలాలు గిన్నె అన్నీ ఎక్కువైనాయి కదా. కొంచెం శనగపిండి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. లేకపోతే ఆకులు ఆకులే ఉండాలి అనుకుంటే అట్లనే వేసుకోవచ్చు. 4 కట్టలే కాబట్టి కొంచెం వేసిన శనగపిండి. అన్నీ కలుపుకున్న తర్వాత ఇగో ఇట్లా అవుతుంది పాలకూర. ఇప్పుడు మనం కడాయిలు వేసుకుందాం. ఇట్లా ఎత్తుకుంటే వేయాలి, ఎందుకంటే ముద్దలు ముద్దలు ఉంటే మంచిగా ఉండదు.
నూనె బాగా కాగినాక వేయాలి. ఎంత బాగా కాగితే అంత మంచిది. ఇట్లా కొంచెం వేగినాక కాలినాక ఇట్లా తిప్పుకోవాలి. పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా కాకుండా పాలకూర మంచిగా కోసుకొని ఇట్లా వస్తుంది మీడియం సైజు. కొంచెం కావాలి మధ్యన కలుపుకోవాలి. ఇట్లా ఇది ఇట్లా కొంచెం కలరు ఎందుకు వచ్చింది గ్రీన్ కలర్ అంటే అన్ని రకాల పొడులు కలిపినాం కదా, అందువల్ల ఆ కారం వేసినాం కాబట్టి ఇట్లా గ్రీన్ కలర్ వచ్చింది. మసాలా కారం మొత్తం 17 రకాలు కలిపి పొడి కొట్టి పెట్టిన ఇట్లా వీటిలలో వేసుకోవడానికి, చట్నీలలో వేసుకోవడానికి. ఇంకా కొంచెం కాలాలి. పాలకూర కదా తొందరగా కాలదు. మరి ముద్రగా అంటున్నట్టు ఇట్లా దూరంగా కాగాలి. గోధుమ కలర్లు వచ్చినాక ఇట్లా తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ కలర్ రావాలి. ఇంకోసారి వేస్తున్నా.
కొంచెం కొంచెం వేస్తే మంచిగా ఆకులు ఆకులు వస్తుంది. అయిపోతుంది మొత్తం. మంచిగా అవుతుంది. మళ్ళీ వెంటనే ఇంకా అతుక్కోకుండా కలుపుకోవాలి, ఎందుకంటే గట్టిగా అతుక్కుంటుంది అట్లనే పక్క పక్కన ఇట్లా వస్తుంది అతుక్కోకుండా. కానీ కాసేపు ఉన్నది కాలినాక తీసుకుందాం, మంచిగా వేగాలి. ఇప్పుడు వచ్చినాయిగా గోధుమ కలర్లో అట్లా రావాలి, ఇట్లా రావాలి గోధుమ కలర్లో. ఇట్లా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నా. ఒకసారి కలుపుకొని మళ్ళీ గోధుమ కలర్ వచ్చినాక తీసుకుందాం. గ్రీన్ ఉంది, కలర్ మారాలి. తీసుకున్నా, మంచిగా అయింది, రెడ్గా అయింది. ఇప్పుడు తీసుకుంటే ఇట్లా వేసుకోవాలి. లాస్ట్ కొంచెం ఎక్కువైంది, ఎక్కువైందా ఏం కాదు, మంచిగా కాదు. పచ్చి పచ్చిగా ఉన్నాయి చూడు, ఇంకొంచెం కాలితే తీసేస్తే పోతుంది మంచి. అయింది, తీస్తున్నా.
అయిపోయింది palakura pakodi రెడీ. మన ఇంట్లో టిష్యూ పేపర్లు ఉండే వేయవలసి ఉండే.